Shri Gurudeva Datta. మొన్న నేను ఒక క్షేత్రంలో ఉన్నప్పుడు ఒక కామెంట్ వచ్చింది. ఆ కామెంట్ చూసి ఎలా రెస్పాండ్ కావాలో ఆ క్షణంలో అయితే అర్థం కాలేదు. తర్వాత అనిపించింది, లేదు మనం ఏదో ఒకటి వీడియో చేసి పెట్టాలి అని. ఆ కామెంట్ ఏమిటి అని అంటే, who is this Dattatreya అని ఒక క్వశ్చన్ మార్క్. అయ్యా, మీకు సమాధానం ఇచ్చే శక్తి నాకు లేదు, అందుకే బ్రహ్మశ్రీ chaganti koteswara rao గురువు గారు ఏం చెప్తున్నారో ఈ విషయమై మీరే వినండి. విష్ణుమూర్తి యొక్క ఇరవై ఒక్క అవతారాలలో ఏడవ అవతారము ఎట్టిదో మీరే విని ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. Shri Gurudeva Datta.
ఇరవై ఒక్క అవతారాల్ని ఒక్కసారి స్మరిస్తే చాలు, ఈ ఇరవై ఒక్క అవతారాల్ని ఒకసారి వింటే చాలు, వాటి పేర్లు విన్నంత మాత్రం చేత vishnu ప్రీతికి పాత్రుడవుతాడు. వేరొక్కసారి జాగ్రత్తగా వినండి. మొట్టమొదట ఆదినారాయణుడు సనకసనందనాదులు, దాని తర్వాత వచ్చినటువంటిది యజ్ఞవరాహావతారం, యజ్ఞవరాహావతారం తర్వాత నారదుడు, నారదుడి తర్వాత నరనారాయణుడు, నరనారాయణుడి తర్వాత వచ్చినటువంటిది కపిలావతారం, కపిలావతారం తర్వాత దత్తాత్రేయావతారం, దత్తాత్రేయావతారం తర్వాత యజ్ఞావతారం, యజ్ఞుని యొక్క అవతారం తర్వాత వృషభావతారం, వృషభావతారం తర్వాత వచ్చింది పృథు పృథుమహారాజు గారి అవతారం, పృథుమహారాజు గారి అవతారం తర్వాత వచ్చినటువంటి అవతారం మత్స్యావతారం, తర్వాత కూర్మావతారం, తర్వాత ధన్వంతరి, తర్వాత మోహిని, తర్వాత నరసింహుడు, తర్వాత వామనమూర్తి, తర్వాత పరశురాముడు, తర్వాత రామచంద్రమూర్తి, తర్వాత బలరాముడు, బలరాముడి తర్వాత కృష్ణ భగవానుడు. ఏకకాలంలో రెండు అవతారాలు ఉంటూ ఉండొచ్చు వీటిల్లో. కృష్ణ భగవానుడి తర్వాత బుద్ధావతారం, బుద్ధావతారం తర్వాత కల్కి అవతారం. మొత్తం ఇరవై ఒక్క అవతారాలు.